Good morning Hyderabad riders. చూడండి టైం అదే నాలుగున్నర, ఫిబ్రవరి ఎనిమిది శనివారం రోజు స్టార్ట్ చేసిన దుకాణం ఇప్పుడే మనం. ఇగో Uber zero, Ola zero, Rapido zero. Okay, మళ్ళీ ఓపెన్ చేయమండి. ఇగో జీరో ఊబర్ స్టార్ట్ చేసుకున్నాం అనమాట. ఓలా ఓలా ఇగో జీరో స్టా స్టార్ట్ డ్యూటీ. ర్యాపిడో ఇగో జీరో స్టార్ట్ డ్యూటీ స్టార్ట్ అయిపోయింది. ఇప్పటి నుంచి మధ్యాహ్నం దాకా పన్నెండు ఒంటి గంట. నేనైతే రెండు వందలకు వచ్చినాం కదా, నిన్న పదిహేను వందల యాభై రూపాయలు ఏమో కొట్టినాం మనం. నైట్ రైడర్స్ జాగ్రత్త, కొడుతున్నారంట, కొట్టి బైకులు గుంజుకుంటున్నారంట, జాగ్రత్త. ఫుడ్ డెలివరీ బాయ్స్ కూడా.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఇగో నాలుగైతుంది టైము సాయంత్రం. చూసిరా పొద్దున వీడియో కూడా ఉంది ఎంతమంది అయితే మరి ఎంత అయిందో చూపిస్తే ఇప్పుడు మీకు నేను. మనకి ఇగో ఓలాలో వచ్చి మూడు వందల ముప్పై ఆరు అయింది. లాస్ట్ రైడ్ ఎన్ని గంటలకు చూపిస్తా. లాస్ట్ అదేంటో ఊబర్లో కొట్టిన, ఊబర్లో వచ్చి వెయ్యి తొంభై, ముప్పై రూపాయలు కట్ చేసుకుండు. టోటల్ పదకొండు వందల ఎంత పదకొండు వందల ఇరవైలోకి వెళ్ళి ముప్పై రూపాయలు కట్ చేసుకుంటే వెయ్యి తొంభై మిగిలింది. ఓకే, లాస్ట్ చూపిస్తుందా ఎన్ని గంటకు. ఇగో లాస్ట్ ట్రిప్ రెండు ఇరవై ఏడుకి, మనం రెండు ఇరవై ఏడుకి లాస్ట్ ట్రిప్ అనమాట. ఇప్పుడు నాలుగు అవుతుంది కానీ ఇది పట్టించుకోకండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు లంచ్ ఇంట్లో చేసే వరకు టైం అయింది వీడియో దీనికి. రెండు ఇరవై ఏడుకి లాస్ట్ ట్రిప్ చేసిన మొత్తం అంటే రెండు గంటల వరకు టైం అనమాట. పొద్దు నుంచి మనం నాలుగు గంటలకి స్టార్ట్ చేసినాం కదా. ఇలా వెయ్యి తొంభై, ఓలాల మూడు వందల ముప్పై ఆరు, ర్యాపిడోలా చూపించలేదు ఇది నూట ఎనభై ఆరు. ఓకే, టోటల్ ఎంత? వెయ్యి, పదమూడు వందలు, పద్నాలుగు వందలు, పదిహేను వందలు, పదహారు వందలు, మొత్తం పదహారు వందల రూపాయలు అయింది. టైం చూసారు కదా, రెండు గంటల లాస్ట్. ఇప్పుడు సార్ ఇది కాదు కానీ ఇది చూద్దాం టైం రెండు గంటల ఇరవై నిమిషాల వరకు పదహారు వందలు. ఇంకా కూడా కంటిన్యూ అవుతుంటుంది. నైట్ మళ్ళీ ఇప్పుడే పోతున్నాయి వెంటనే, నాలుగు అవుతుంది కదా, మళ్ళీ స్టార్ట్ చేస్తాం వెంటనే. నైట్ చూద్దాం ఎన్ని గంటల వరకు చేస్తున్నాం మరి.
టైం నాలుగు అవుతుంది, స్టార్ట్ చేద్దాం మనం. ఓలా ఊబర్ చూద్దాం మరి ఎంత అవుతుందో. ర్యాపిడో ఏంది, ఓలా ర్యాపిడో ఇక్కడ మూడు ఆన్ మూడు ఆన్ అయినాయి. మీకు ఇట్లా చూపిస్తాను నేను ఆర్డర్లు, ఓన్లీ అమౌంట్ ఇంత అవుతుంది అంత అవుతుందని చెప్తాను ఇన్ని రోజులు కదా. ఆర్డర్ల దగ్గర ఎట్లా ఫేస్ చేస్తాం అంటే ఏమి రిస్క్ ఏమి ఉండదు, కానీ అయినా చూపిస్తే ఏమవుతుంది అనేది. అనుకుని ఇగో ఓలాలో కొంపల్లి అంటే లేపేద్దాం టూ హండ్రెడ్ రూపీస్. మిగతా రెండు అప్ చేసుకోవాలి. ఆర్డర్లు ఉంటాయి మనకి. అబ్బా చూసారా, ర్యాపిడ్లో ఆర్డర్ యాక్సెప్ట్ అయింది, ఇట్లా ఉంటుంది. ఏం చేస్తాం, క్యాన్సిల్ చేయాలి డైరెక్ట్గా మనకి.
Long pickup cancel my order. ఇట్లా హెడేక్లు ఉంటాయి, ఇవేమో ఏం తెలియదు అన్నట్టు. ఇంత అయింది అంత అయింది అనగానే కథం. ఊబర్ కూడా ఆఫ్. రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు, పంతొమ్మిది కిలోమీటర్లు డ్రాప్. టోటల్ ఇరవై ఒక్క కిలోమీటర్ అవుతుంది, రెండు వందల రూపాయలు అమౌంట్. ఇక పాయింట్కి అయితే వచ్చినాం. ఈయన కూడా వచ్చిండు. రెండు ఆయన అయింది పంపనీసి. ఈయన ఆగిండంటే రెండు అయినట్టున్నాయి. కస్టమర్ ఫోన్ లేపట్లేదు. ఓలా అండి లొకేషన్ ఉన్నాను కాదులే అయినా.
Three eight double nine.
కూర్చోండి. ఇక్కడి నుంచి ఇంకో ఆర్డర్ వస్తుంది, మరి అది యాక్సెప్ట్ అవుతుందా అవదా? టూ సిక్స్టీ సిక్స్ మళ్ళీ అటే గౌలిగూడ ఎంజిబిఎస్ వచ్చింది వచ్చింది మళ్ళీ వచ్చింది మనకి వచ్చింది twenty four kilometres two sixty వస్తుంది కానీ లేవట్లేదు అది ఆర్డర్ యాక్సెప్ట్ అవ్వట్లేదు. రెండు వందల అరవై ఆర్డరు యాక్సెప్టింగ్ అని వచ్చి అయిపోతుంది. అబ్బా, నెట్వర్క్ ఇష్యూ వల్ల మ్యాప్ అయితే ఓపెన్ ఎత్తలేదు. కస్టమర్ ఫోన్ చేసిండు, ఆటో స్టాండ్ దగ్గర ఉన్నా అని. పోదాం మనము. అయ్యో ఏ బాబు, thank you thank you. Meera
Seven eight six two.
డా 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 డా. సిబిఎస్ ఉంటుంది
Okay okay.
బారీ అందరు నాకు
अंदर बहुत दूर है क्या?
नहीं ऐसा कैसा खाली ये नाला खाली आप जहाँ छोड़ो बोलते वहाँ छोड़ता हूँ. Two six. Good evening Hyderabad riders. చూడండి టైం సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది. ఆపేసిన అయితే ఇప్పుడే. ఇప్పుడు మనం చూసారు కదా, ఒకటి కొంపల్లి పోయినాం, మళ్ళీ కొంపల్లి నుంచి ఎమ్మటనే అది రెండు వందల అరవై ఆరు రూపాయలు ఇక నా కోసం వస్తుంది కానీ చెప్పి అక్కడ కొట్టుకునేసరికి ఎంజీబీఎస్కి వేసుకొచ్చిన, అనవసరంగా వేసుకొచ్చిన. ఇక్కడ తెలుసుగా మనకు నాంపల్లిలో ఎగ్జిబిషన్ నడుస్తుంటుంది. ఆ ఎగ్జిబిషన్ నడవడం వల్ల ధూళి తిరిగిపోయిన ట్రాఫిక్, అక్కడ మొత్తం మూడ్ ఆఫ్ అయిపోయింది. సప్లైకి ఛార్జింగ్ కూడా అయిపోయింది, అందుకే ఇక ఆపేసిన. ఎంతైనా చూపిస్తుండ్రు మొత్తం మూడిట్లో. ఇక వన్ ఎయిటీ సిక్స్ ర్యాపిడోలో.
ఊబర్లో వచ్చేసి అదే థౌజండ్ నైంటీ, ఓలాలో సెవెన్ సెవెంటీ సెవెన్ సెవెంటీ ఓకేనా? టోటల్ ఎంత చూసుకోండి కదా, seven seventy plus one eighty nine fifty, ఇది nine fifty plus thousand ninety ఎంత టూ థౌజండ్ ఫార్టీ, రెండు వేల నలభై రూపాయలు అయింది ఈరోజు మంది. చాలు, శనివారం not bad కదా. అసలు ఇంకో రెండు వందలు కొడదాం అనుకున్నా కానీ ఈ ట్రాఫిక్ జామ్ వల్ల హ్యాబిట్స్ నుంచే పోతుంటేనే అర్థమైపోయింది మొత్తం ఫుల్ ప్యాకప్ ఉండేసరికి ఇక ఇది ఏం చేయలేం కదా. ఇరవై ఐదు కిలోమీటర్లు చుక్కలు చూపించింది, ఆడ దింపి ఆడ ముజంజ మార్కెట్కి వచ్చే వరకు బయటకు వచ్చే వరకు అయిపోయింది మన పని. అందుకే ఇక దుకాణం బంద్ చేసి ఇంటికి పోతున్నా. చూడండి, రెండు రైట్లు కూడా చూపిస్తారు, చూస్తారు కదా ఎట్లుందో అది. ఈరోజు మొత్తం మీద అయితే మన ఎర్నింగ్ శనివారం రోజు ఫిబ్రవరి ఎయిట్ ఎర్నింగ్ రెండు వేల నలభై రూపాయలు. సబ్స్క్రైబ్.